స్కూటర్ డ్రాకి రోషిని అనే వారికి స్కూటరు విజేత. వారు విజయవాడలో పర్చేజ్ చేశారు. వారి ఫోన్ నెంబర్ ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు కొన్నారు వారు. వారి ఫోన్ నెంబరు. అమ్మా, ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారు మీతో మాట్లాడతారమ్మా. ఒకసారి లైన్లో ఉన్నాడు తల్లి.
ఆ, రోషిని గారు నమస్తే. ఏం చేస్తుంటారు? ఎక్కడ, ఏ కంపెనీలో? మణిపాల్ హాస్పిటల్లో ఉన్నారా? ఓకే, మెడికల్
మెడికవర్.
ఏం లేదమ్మా, శుభమస్తు షాపింగ్ మాల్లో మీరు విజయవాడలో ఏదో కొన్నట్టున్నారు. ఐదు వేల ఎనిమిది వందలకి షాపింగ్ చేశారు.
సైడ్ అయ్యా, కొద్దిసేపు ఆగండి, ఏం కాదు.
మీకు వచ్చిందమ్మా.
మా రోషిని గారు విజయవాడ బ్రాంచ్కి పోయి మీ ఆధార్ కార్డు, మీ కూపను, బిల్లు అవన్నీ జెరాక్స్లు ఇస్తే మీకు బండి ఇచ్చేస్తారమ్మా.
మీరు విజయవాడ శుభమస్తు షాపింగ్ మాల్కి వెళ్ళండి అమ్మా, అక్కడనే కదా కొన్నారు మీరు. ఓకే అమ్మా, కంగ్రాలేషన్ తల్లి. నమస్తే అండి, మేము శుభమస్తు షాపింగ్ మాల్ నుంచి మాట్లాడేది భయ్యావాసు. ఒంగోలు ఎమ్మెల్యే గారు మీతో మాట్లాడతారమ్మా, ఒక క్షణం లైన్లో ఉండండి మీరు.
హలో వేణుగారు నమస్తే, ఏం చేస్తుంటారు? గవర్నమెంట్ టీచరా లేకపోతే ప్రైవేటా? అదే మీరు నెల్లూరులో ఒక ఐదు వేలకి ఏదో షాపింగ్ చేసినట్టున్నారు కదా శుభమస్తు షాపింగ్ మాల్లో. అదే మీకు లక్కీ డ్రా తీసాం, కారు కారు వచ్చింది, Dzire car. Car Dzire car వచ్చింది. హలో, అదే ఇప్పుడే డ్రా తీసాము, మీ పేరు మీద తగిలింది. నిజంగానే నిజంగానే తగిలింది కాబట్టి ఫోన్ చేస్తున్నాం. నా ఫోన్లో డ్రా తీశారు, మీకు కారు వచ్చింది, కంగ్రాచులేషన్. మంచిదండి, గుడ్ లక్. ఈ ఇయర్ అంతా బాగా జరుగుతుంది.
ఈరోజు మీకు లక్కీ హ్యాండ్, మీకు ఎమ్మెల్యే గారు ఒంగోలులో డ్రా తీశారు. బంపర్ డ్రాలో మీ నెంబర్ వచ్చింది. కార్ కార్ శ్వేత గారు, సిహెచ్ శ్వేత గారు వారికి బైక్ కీ అందివలసిందిగా ఎమ్మెల్యే గౌరవనీయ ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.
కొద్దిగా దగ్గరికి రామ్మా. మేడం గారు కొద్దిగా మేడం గారు కొద్దిగా
Coupon number zero five two four తొమ్మిది వేల నూట డెబ్బై ఏడు రూపాయలు కొన్నారు.
ఒంగోలే. ఆ?
వారికి ఈ స్కూటర్ వచ్చింది.
నేను ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నా, ప్రోగ్రామ్ చెప్తున్నా. ఆ.
కంగ్రాలేషన్ సార్ రవీంద్ర గారు.
నాకు అసలు యాడ ఈ లాటరీ కారు బైక్ లాటరీ
ఫోటో అంటే అడ్డం పెడితే అన్న.
రోషిని గారికి వచ్చింది. బంపర్ డ్రా కారు విజేత వేణు గారు నెల్లూరులో వారికి వచ్చింది.
నెల్లూరు.
వారికి శుభమస్తు షాపింగ్ మాల్ తరపున మేము హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే ఇరవై రోజులు కూడా ప్రతిరోజు ఒక ఎలక్ట్రికల్ బైకు, అదేవిధంగా సంక్రాంతి తర్వాత పదిహేనవ తేదీ నాడు మారుతి డిజైర్ స్విఫ్ట్ కారు కూడా బంపర్ డ్రా ఇంకో కారు ఉన్నది. దీంతో పాటు సంక్రాంతి
నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం.
శుభమస్తు షాపింగ్ మాల్లో మన దాని చైర్మన్ గారు వేణు గారు, సారీ సారీ వాసు గారు, అదేవిధంగా ఈరోజు ఏడు షోరూమ్స్ మొత్తం మన స్టేట్లో ఏడు షోరూమ్స్ని ఈరోజు నడుపుతూ ఉన్నారు వాళ్ళు.
మైక్ మైక్ వాడాలి. వాసు వాసు
నెల్లూరు వాళ్ళు, మన ఒంగోలులో కూడా ఎప్పుడో పెట్టారు. ఈరోజు పండగ సందర్భంగా ఏదంటే న్యూ ఇయర్ కానీ, క్రిస్మస్ కానీ, అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా ఎవరైతే షాపింగ్ చేస్తారో దానికి కూపన్స్ ఇవ్వటం, ఆ కూపన్స్లో కూడా ఇదివరకు కూడా చాలాసార్లు మనం చూసాం.
సంక్రాంతి
అట్లానే పండగలప్పుడు ఒక సందర్భాలప్పుడు ఇట్లా లక్కీ డ్రాలు తీయటం కూడా జరుగుతూ ఉంటుంది. అదే లక్కీ డ్రాలు కూడా ఈరోజు డిజిటల్ పద్ధతిలో అంతా ట్రాన్స్పరెన్సీగా ఇప్పుడు అందరి ముందే మనం కూడా లాంచ్ చేసి ఓపెన్ చేసాం.
డిజిటల్ పద్ధతి
దాంట్లో ఒక
స్కూటర్ స్కూటర్
విజయవాడ రోష్ని అనే అమ్మాయికి స్కూటర్ రావటం జరిగింది. ఆ అమ్మాయికి కూడా ఫోన్ చేసి చెప్పాం, కంగ్రాచులేషన్ చెప్పాం. అదేవిధంగా మనకుండే వేణు నెల్లూరు అతనికి కారు ఒకటి, డిజైర్ కారు ఒకటి ఈరోజు ఆయన కూడా లాటరీలో రావటం చాలా సంతోషం.
వేణు
కాబట్టి ఏదైనా కూడా స్థానికంగా ఒక అమర ఒకరు వచ్చేమో పొదిలి వాళ్ళకి మోటార్ సైకిల్ వచ్చింది, ఒకరు ఒంగోలులో ఇక్కడ రాజీవ్ కాలనీలో ఉండే వాళ్ళకి వాళ్ళకు కూడా ఒక ఒక స్కూటర్ వచ్చింది.
స్థానిక విజేతలకు ఇచ్చాము మనం.
వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. ఎందుకంటే ఇది ఒక పద్ధతి, అన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇలాంటి పండగ అప్పుడు మన వాళ్ళు కూడా కస్టమర్స్కి ఏదో విధంగా ఒక బెనిఫిట్స్ చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా అభిమాని అభినందిస్తూ ఉన్నా. కాబట్టి మాకు అందులో ఇలా వేరే మీటింగ్ వల్ల ఎస్పీ గారి దగ్గర మీటింగ్లో ఉన్నాము, దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది. అయినా కూడా ఈరోజు ఉండి లక్కీ డ్రాలో అందరూ కూడా ఆయన నెల్లూరు నుంచి వచ్చారు, వాసు గారు కూడా, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మమ్మల్ని కూడా పిలిచినందుకు మా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ మంచి షాపు శుభమస్తు కూడా భవిష్యత్తులో ఏడుండేది పద్నాలుగు కావాలి, ఖచ్చితంగా మార్కెట్లో ఒక మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ గెలిచిన వాళ్ళందరికీ కూడా మా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత సంవత్సరంగా ఒంగోలు వస్త్రాభిమానులు మమ్మల్ని అభిమానించి ఆదరిస్తున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం పండగలకి మేము ఏదో ఒక ప్రత్యేకమైన బహుమతులతో కస్టమర్స్ ఖాతాదారుల ముందుకు వస్తాము. ఈ సంవత్సరము భలే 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 పండగలు భలే భలే ఆఫర్ల పేరుతో ఆ స్కీమ్తో ముందుకు రావడం జరిగింది. ప్రతిరోజు ఒక ఎలక్ట్రికల్ బైకు, పెద్ద పండగలైనటువంటి క్రిస్మస్, సంక్రాంతికి రెండు పెద్ద కార్లు, డిజైర్ కార్లు బహుమానంగా పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఒక డిజిటల్ డ్రా పద్ధతిలో ప్రతిరోజు డ్రా తీయడం జరుగుతుంది. దాన్ని లైవ్లో మా ఫేస్బుక్ పేజీలో కూడా రిలే చేస్తాము. ఈరోజు జరిగినటువంటి డ్రాలో విజయవాడ వాస్తవులకి స్కూటరు రోహిణి గారికి, అదేవిధంగా నెల్లూరు వాస్తవులు వేణు గారికి బంపర్ డ్రాలో డిజైర్ కారు గెలుచుకోవడం జరిగింది. ఈ ఇరవై రోజుల డ్రాలో ఎవరైతే ఒంగోలు వాస్తవులు ఇద్దరు శ్వేత గారు, రవీంద్ర రెడ్డి గారు గెలుచుకున్నారో వారికి కూడా స్థానిక ఎమ్మెల్యే ఆంజనేయులు గారి ద్వారా, జనార్దన్, సారీ క్షమించండి, జనార్దన్ గారి ద్వారా
జనార్దన్ వాళ్ళ తాతయ్య గుర్తొస్తాడు మాకు.
బహుమతి బహుమానాలు కూడా అందించడం జరుగు జరిగింది. ఇంత పని ఒత్తిడిలో ఉండి కూడా వారు అనేక అధికార కార్యక్రమాల్లో ఉన్నప్పుడు కూడా, మాతో తక్కువ పరిచయం ఉన్నప్పుడు కూడా మేము పిలిచిన వెంటనే వచ్చి ఎంతో అభిమానంతో వచ్చి ఈ డ్రాల కార్యక్రమంలో పాల్గొన్నందుకు శుభమస్తు షాపింగ్ మాల్ సంస్థల తరపున, యాజమాన్యము, అదేవిధంగా మా సిబ్బంది తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారి యొక్క మద్దతు, వారి యొక్క సపోర్టు మాకు రాబోయే రోజుల్లో కూడా ఈ ఒంగోలు పట్టణంలో ఉండాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.